ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి తాసిల్దార్ కార్యాలయంలో అల్లూరిపాడు రైతులను విచారిస్తున్నటువంటి ఏసీబీ అధికారులు. ఈ నెల 12న వత్సవాయి తహసీల్దార్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు దాడి చేసి తహసీల్దార్కు లంచం డబ్బులు ఇస్తున్నటువంటి అల్లూరుపాడు సర్పంచ్ నరేంద్రను, తహసీల్దార్ వైకుంఠరావును ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్న విషయం తెలిసిందే. ఈ కేసులో ఇప్పటికే తహసీల్దార్ వైకుంఠరావు, సర్పంచ్ నరేంద్ర ఇద్దరిని రిమాండ్కు పంపించిన విషయం కూడా తెలిసింది. ఈ కేసును విచారణలో భాగంగా ఏసీబీ అధికారులు బుధవారం వత్సవాయి తహసీల్దార్ కార్యాలయానికి అల్లూరుపాడు రైతులను పిలిపించి విచారణ చేపట్టారు. ఇక భూములకు పట్టాలు ఇచ్చేందుకు ఎవరికి ఎంత సొమ్ము లంచాలుగా ఇచ్చారనే విషయంపై లోతైన పరిశోధన చేపట్టారు. అందుకు సంబంధించినటువంటి రైతులకు 17 మంది నుంచి స్టేట్మెంట్ను ఏసీబీ అధికారులు రికార్డ్ చేశారు.
చెప్పాను. నా పేరు అబ్బూరి హరికృష్ణ అండి. మాది కొత్త భీమవరం. ఆలూరుపాడులో ఇక్కడ ఏసీబీ అధికారులు మమ్మల్ని ఇలా పిలిచారు. పిలిచి ఎంక్వైరీకి పిలిచి అడిగితే ఈ ఎనాం భూముల గురించి మీకు పట్టాలు, పాస్బుక్లు ఎలా ఎట్లా వచ్చినాయి దాని గురించి అడిగారు. అడిగితే మేము ఇట్లా అప్లికేషన్ పెట్టుకున్నామండి. జీవో వచ్చి గవర్నమెంట్ నుంచి జీవో వస్తే అప్లికేషన్ పెట్టుకున్నాం. పెట్టుకుంటే దాని గురించి పొలాలు సర్వే చేసి పట్టాకి అప్లికేషన్ ఇస్తే పట్టా వచ్చాక పాస్బుక్ అప్లై చేసినాం. అప్లై చేయటం కానికి మీ కాడ నుంచి ఏమన్నా విఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ ప్రెసిడెంట్ కానీ ఏమన్నా డబ్బులు ఏమన్నా అడిగారంటే ఏమో మా కాడ నుంచి ఏమి తీసుకోలేదండి, గవర్నమెంట్ నుంచి వచ్చిన వాళ్ళే దానివల్లే చేసి పెడుతున్నారని చెప్పి పెట్టినాం.
అంటున్నారు వాళ్ళు.
వాళ్ళు ఏసీబీ అధికారులు అన్నారు.